ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గంలోని దొనకొండ మండల పరిధిలో దర్శి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పుట్లూరు కొండారెడ్డి పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే దర్శిని గెలుసుకొస్తానన్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ గెలిపించడానికి వాళ్ళు వచ్చి చూస్తున్నటువంటి ఉత్సాహం చూస్తే మమ్మల్ని గెలిపిస్తున్నారనేది కూడా ఒక పూర్తి నమ్మకం కలిగింది. ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. మరి గత ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ప్రభుత్వం కావచ్చు, అభివృద్ధి చేసింది ఏమీ లేదు, శూన్యమని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈ నియోజకవర్గంలో ఇండస్ట్రీ ఏరియాని తీసుకొస్తామని చెప్పి రెండు ప్రభుత్వాలు శంకుస్థాపనలతో పేరుతో చెప్పి మోసం చేయడం జరిగింది. మేము అంటున్నాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే ఈ యొక్క మన దండు దొనకొండ మండలాన్ని ఇండస్ట్రీ ఏరియాని తీసుకొస్తాం, ప్రత్యేక హోదా కూడా కల్పిస్తామని చెప్పి మరి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని మరి ప్రజలను కోరుకుంటున్నాం. మరి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఫస్ట్ సంతకం అని కూడా మరి పెద్దలు చెప్పడం జరిగింది. మరి ప్రత్యేక హోదా వస్తే నైంటీ పర్సెంట్ గ్రాంట్ మనకు నిధులు రావడం జరుగుతుంది. ఆ నిధులతోటి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి దొనకొండ మండలానికి మూడు కంపెనీలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు కంపెనీలు తీసుకొస్తే ఈ నియోజకవర్గంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులు ముప్పై ఐదు వేల మందికి మన పిల్లలకి ఉద్యోగాలు కల్పించే అవకాశం కల్పిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా ఏరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో తక్కిన పార్టీలు ఎన్ని వచ్చినా కూడా మరి మోసం చేయడమే తప్ప చేసింది ఏమి లేదని, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే సుముఖంగా కావాల్సింది. మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని మిమ్మల్ని మీ దగ్గరికి వస్తున్నాం.